Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మంచి హెయిర్ ఆయిల్ గురించి చూపించబోతున్నానండి. ఎలాంటి ఖర్చు లేకుండా అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే, మనకి అందుబాటులో ఉండే వాటితోనే న్యాచురల్గా మంచి హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. అలాగే హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్న, డాండ్రఫ్ ఎక్కువగా ఉన్న, వైట్ హెయిర్ రాకుండా ఉండాలన్నా, అలాగే జుట్టు ఊడిపోకుండా ఉండాలన్నా, కొత్త జుట్టు రావాలన్నా ముందు కుదుళ్ళు బలంగా ఉండాలి. చెట్టుకి వేళ్ళు బలంగా ఉండి కూలిపోకుండా ఉంటుంది కదండి, అలాగే జుట్టు కుదుళ్ళు కూడా బలంగా ఉండాలంటే ఈ హెయిర్ ఆయిల్ని తప్పకుండా వాడి చూడండి, చాలా బాగా పనిచేస్తుంది. మనకి తక్కువ టైంలోనే మంచి రిజల్ట్స్ అనేది తెలుస్తుంది. ఈ ఆయిల్ గురించి ఏ ఏ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తున్నామో వాటి యూజెస్ ఏంటో కూడా తెలుసుకుందాము. మందార పూలు హెయిర్కి అప్లై చేయటం వల్ల హెయిర్ ఫాల్ బాగా తగ్గుతుంది, హెయిర్ కలర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే స్కాల్ప్ నుండి బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది. సో హెయిర్ కూడా న్యాచురల్గా, సిల్కీగా, స్మూత్గా కూడా షైనీగా కనిపిస్తుంది. అలాగే హెయిర్ కూడా చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. మందార ఆకుల వల్ల హెయిర్ ఫాల్ బాగా తగ్గుతుంది. తక్కువ ఏజ్లోనే చాలా మందికి వైట్ హెయిర్ వస్తుంది. సో ఈ మందార పూల వల్ల వైట్ హెయిర్ అనేది రాదు, రూట్స్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండేలా చేస్తుంది. వేపాకు వల్ల చుండ్రు సమస్య కూడా తగ్గుతుంది, జుట్టు కాంతివంతంగా తయారవుతుంది. చిన్న వయసులోనే జుట్టు రాలడం సమస్యతో చాలామంది బాధపడుతుంటారు. తెల్ల జుట్టు సమస్య కూడా వేధిస్తుంది. వాతావరణం కాలుష్యం వల్ల ఒత్తిడి, అలాగే తలలో బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ వంటివి కూడా తగ్గుతాయి. గోరింటాకు వల్ల జుట్టుకి మంచి కలర్, ఒత్తుగా పెరగటానికి ఈ గోరింటాకు చాలా బాగా పనిచేస్తుంది. గోరింటాకు జుట్టుకు ఒక అద్భుతమైన న్యాచురల్ హెయిర్ డైగా పనిచేస్తుంది. ఇందులో ఉన్న అద్భుతమైన లక్షణాలు కారణంగా జుట్టుకు ఎక్కువ ప్రయోజనాలు కలుగుతాయి. దీంట్లో జుట్టు సంరక్షణ బాగుంటుంది. అలాగే మెంతుల వల్ల స్కాల్ప్లో ఇరిటేషన్ లేకుండా చూస్తుంది. డాండ్రఫ్ కూడా అస్సలు ఉండదు. మెంతులు వల్ల హెయిర్కి కండిషనర్ లాగా మంచిగా యూజ్ అవుతుంది. సో దీనివల్ల సిల్కీగా, షైనీగా కనబడుతుంది. అలానే స్కాల్ప్లో ఇచ్చింగ్ రాకుండా తగ్గిస్తుంది. ఇలా జుట్టు చివర మనకి స్ప్లిట్ ఎండ్స్ అనేది వస్తూ ఉంటాయి కదండి, అలా రాకుండా ఉండడానికి కూడా మనకి ఈ మెంతులు అనేది చాలా బాగా యూస్ఫుల్గా పనిచేస్తాయి. జుట్టు కూడా రూట్స్ నుండి బాగా స్ట్రాంగ్గా పెరుగుతుంది. ఇక అలా చివరికి వచ్చేసి అలోవెరా. అలోవెరా వల్ల కూడా హెయిర్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది హెయిర్కి అప్లై చేయడం వల్ల హెయిర్ చాలా స్మూత్గా, షైనీగా వస్తుంది. అలానే స్కాల్ప్లో కూడా ఇరిటేషన్ రాకుండా చూస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని కలిపి మనం హెయిర్ ఆయిల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకుందామో ఇక వీడియోలో అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక వీడియోలకైతే వెళ్దాము.
చూడండి, ఇక్కడ నేనైతే ఈ బాటిల్ మొత్తం అయితే ఆయిల్ తీసుకోవట్లేదు. దీంట్లో హాఫ్ అయితే ఆయిల్ అనేది తీసుకొని నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. మనము పూల క్వాంటిటీ అలాంటి వాటి తగ్గట్టుగా తీసుకొని మనం ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మనము వారానికి 3 to 4 times అయితే అప్లై చేసుకోవడానికి అయితే మనం 2 వారాలకి సరిపడా ఆయిల్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. మరీ ఎక్కువగా ప్రిపేర్ చేసుకోకండి, ఎందుకంటే మనకి ఆయిల్ అనేది కొంచెం వాసన వస్తుందనేసి మనము ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకొని మనం ఆయిల్ అప్లై చేసుకోవటం వల్ల మన హెయిర్ అనేది చాలా ఫాస్ట్గా అయితే పెరుగుతుంది. అలాగే మనకి చాలా జుట్టు అనేది ఒత్తుగా లావుగా రావడానికి అయితే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. మనం ఎక్కువగా రెడీ చేసి పెట్టేసుకొని అది స్మెల్ రావటం వల్ల మళ్ళీ మన హెయిర్కి అనేది అప్లై చేసుకోవటం వల్ల మన హెయిర్ అనేది ఇంకా ఊడిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి ఇలా మనం 2 వీక్స్కి అయితే ఒకసారి సరిపడా ఆయిల్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేను ఆయిల్ని అయితే స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో మందార ఆకులు, అలాగే మెంతులు, మందార పువ్వులు, కొంచెం గోరింటాకు, అలాగే మనం ముందు చూపించాను కదండి అన్నీ కూడా దీంట్లో వేసేసుకోవాలి. వేపాకు, కలబంద ఇవన్నీ వేసేసుకొని మనం చిన్నగా మంట పెట్టేసుకొని సిమ్గా పెట్టేసుకొని మనం నీట్గా అయితే మనం ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరీ పెద్ద మంట పెట్టేసుకొని ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవద్దు. చిన్న మంట పెట్టేసుకొని మనం ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మనకి ఈ క్వాంటిటీ మనం అన్నీ వేసుకున్నాం కదండి, అవన్నీ కూడా మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఆయిల్ని అయితే మనం హీట్ చేసుకోవాలి. చూడండి, మనం ఇప్పుడు మరి ఇవన్నిటిని కూడా మనము డార్క్ కలర్లోకి అయితే కొంచెం బ్రౌనిష్ కలర్లోకి అయితే వచ్చేంత వరకు కూడా మనం హీట్ చేయాలి. చూడండి, మనం ఈ కలర్లోకి ఇంకా వచ్చి ఇంకా వేరే కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మనం వీటిని అయితే మనం ఇంకా హీట్ చేసుకోవాలి. చూడండి, మనకి ఆయిల్ అనేది మనకి హీట్ అయ్యే కొంది కూడా మనకి ఆయిల్ కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంది. చూడండి, ఈ ఆయిల్ వల్ల మన హెయిర్కి అయితే చాలా యూజెస్ ఉన్నాయి కదండి. మీరు ముందైతే చెప్పేశాను కదండి ఎలాంటి యూజెస్ ఉన్నాయో. మన హెయిర్ అనేది చాలా ఫాస్ట్గా అయితే పెరుగుతుంది. మనకి ఒక్కసారి మీరైతే కంపల్సరీగా వాడి చూడండి ఆయిల్ ప్రిపేర్ చేసుకొని, మీరైతే నిజంగా నమ్మరు, అంత హెయిర్ అయితే మనకి పెరుగుతుంది. చూడండి, మనము ఈ విధంగా హెయిర్ ఆయిల్ అయిపోయిన తర్వాత చూడండి మనకి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ఇంకా స్టవ్ అయితే ఆపేసుకుందామండి. మనకి ఇప్పుడు పర్ఫెక్ట్గా అయితే ఆయిల్ మనకి ప్రిపేర్ అయిపోయినట్లే. చూడండి, మరీ మనకి ఇంకా కలర్ చేంజ్ అవ్వాలనేసి మరీ మాడగొట్టకండి. మాడగొట్టినా సరే ఆయిల్ అనేది మనకి యూజ్ అవ్వదు. ఈ కలర్ లైట్ కలర్లోకి మనం ఫ్రై అయితే గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ మాడగొడితే మనకి ఆయిల్ అనేది మనకి మనం హెయిర్కి అప్లై చేసుకున్నా సరే అది వర్కౌట్ అయితే అవ్వదండి. ఈ విధంగా మనం ఈ కలర్లోకి వచ్చేంత వరకు హీట్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఈ కలర్ వచ్చేంత వరకు అయితే హీట్ చేసుకొని స్టవ్ అయితే ఆపేసుకుంటున్నాను.
ఈ ఆయిల్ని మనం ఓవర్ నైట్ మొత్తం కూడా మనం ఇదే విధంగా అయితే పెట్టేసుకోవాలి. ఎందుకంటే మన దాంట్లో ఉన్న పోషకాలన్నీ కూడా మనకి ఆయిల్లోకి రావడానికి హీట్ చేయగానే సరిపోదండి. ఈ ఓవర్ నైట్ మొత్తం కూడా మనం ఆయిల్ని ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మార్నింగ్ చూడండి, నేను ఆయిల్ని అయితే కదిలిస్తున్నాను చూడండి, మనకి ఆయిల్ అనేది మనకి మొత్తం కూడా కిందకి వచ్చేసింది. ఆయిల్ మొత్తం ఈ ఆకులు కూడా మొత్తం కూడా పైకి అదే విధంగా ఉండిపోయాయి, చూసారు కదా. ఇప్పుడు మనం ఒక స్ట్రైనర్ తీసుకొని ఈ ఆయిల్ని అయితే మనము వడపట్టుకుందాము. చూడండి, మనం వేసిన ఆయిల్కి కొంచెం క్వాంటిటీ అయితే తగ్గుతుంది, ఎందుకంటే మనం ఆయిల్ అనేది హీట్ అవుతుంది కాబట్టి ఆయిల్ క్వాంటిటీ అయితే మనకి కొంచెం తగ్గుతుంది. చూడండి, ఈ విధంగా మనం ఆయిల్ని అయితే ఒక స్ట్రైనర్ తీసుకొని స్ట్రైన్ చేసుకున్న తర్వాత మనము ఈ ఆయిల్ని మనం ఒక గాజు సీసా ఉంటుంది కదండి, గాజు బాటిల్, అలాంటి బాటిల్ అయితే మనం ఈ ఆయిల్ని స్టోర్ చేసుకోవాలి. ప్లాస్టిక్ బాటిల్లో స్టోర్ చేసుకోకుండా ఇలాంటి గాజు పాత్రలు అయితే మనం స్టోర్ చేసుకోవాలి. చూడండి, ఇలాంటి గాజు అయితే ఉంటాయి కదండి సీసాపి, అలాంటి వాటిలో మనం ఈ ఆయిల్ని అయితే స్టోర్ చేసుకోవాలి. చూడండి, ఈ ఆయిల్ మనము హెయిర్కి 1 వీక్కి 3 టైమ్స్ అయితే అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకుంటాం కదా అనేసి ఈ గాజు సీసాలోనే చేతులు పెట్టేసి అప్లై చేసుకోకండి, ఎందుకంటే అలా అప్లై చేసుకోవటం వల్ల ఆయిల్ అనేది తొందరగా పాడయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా అయితే హెయిర్కి ఆయిల్ అయితే అప్లై చేసుకోవద్దు. చూడండి, మనం ఆయిల్ అయితే మనం ఈ విధంగా ఒక బౌల్ అయితే తీసేసుకోవాలండి. చిన్న బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి అయితే మనము ఆయిల్ అనేది మనం తీసుకుందాము. మనకి హెయిర్కి అయితే ఎంత ఆయిల్ పడుతుంది అనేదో అంత ఆయిల్ అయితే మనము ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, ఈ బౌల్లో మనకి ఎంత ఆయిల్ అనేది సరిపడుతుందో మన తలకి అంత ఆయిల్ అయితే మనం ఈ విధంగా తీసుకుందాము. తీసుకున్న తర్వాత మనము ఆయిల్ని ఇదే విధంగా మనము హెయిర్కి అనేది అప్లై చేసుకోకూడదు. కొంచెం మనము స్టవ్ మీద ఒక బౌల్లో వాటర్ పెట్టేసుకొని వాటర్ అయితే హీట్ చేసుకోవాలండి. హీట్ చేసుకున్న తర్వాత ఈ బౌల్ని కాసేపు ఆ వాటర్లో పెట్టేసుకోండి. పెట్టేసిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది మనకి హీట్ అవుతుంది కదా, అలా హీట్ అయిన ఆయిల్ని మన హెయిర్కి రూట్స్కి మొత్తాన్ని కూడా అప్లై చేసుకోవడం వల్ల మన హెయిర్ అనేది చాలా స్ట్రాంగ్గా పెరుగుతుంది, పొడుగ్గా కూడా పెరుగుతుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నన్నైతే సపోర్ట్ చేయడానికి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే.